మీ ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుందా? భారీగా మంటలు వ్యాపిస్తున్నాయా? అయితే ఇలాంటి ట్రిక్స్ వాడితే సులువుగా మంటల ప్రమాదం నుంచి బయటపడొచ్చని అంటున్నారు అగ్నిమాపక సిబ్బంది. ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఎల్పిజి సిలిండర్కు సంబంధించిన ఫైర్స్ కానీ, లేకపోతే ఇండ్లలో వంటగదులలో జరిగే ఫైర్లకు సంబంధించి కానీ, లేకపోతే వాళ్ళ అపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ లోపం వల్ల జరిగే ఫైర్స్ కానీ, ఇవి జరిగితే ఎలా ఉండాలి, జరగబోయే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది, ఒకవేళ జరగకుండా తీసుకోవాల్సిన అగ్నిమాపక ప్రథమ శ్రేణి అగ్నిమాపక పరికరాల గురించి కూడా వివరించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సెరైన్ అపార్ట్మెంట్లోని కుటుంబాలు వాళ్ళ సముదాయాలు మొత్తం రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ యాజమాన్యం సహకరించినందుకు మేము ఒక కృత్రిమంగా ఒక వంట గ్యాస్ అయితే, అంటే ఒక ఆయిల్ ఫైర్ అయితే ఎలా ఉంటుందని చెప్పి దాన్ని ఎన్ని రకాలుగా ఆర్పచ్చు అంటే దాన్ని బ్లాంకెటింగ్తోని, తర్వాత ఇసుకతోని, తర్వాత ఒక CO2 ఎక్స్టింగ్విషర్తోని ఎట్లా ఆర్పచ్చు అని చూపించడం జరిగింది. అంతేకాకుండా ఎల్పిజి వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎల్పిజి వాడేటప్పుడు ఏ విధంగా ఫైర్కు గురయ్యే అవకాశాలు ఉంటుంది, ఒకవేళ ఫైర్ అవుతే ఏ విధంగా గృహిణులు తన యొక్క ఇంట్లో ఉన్న పరికరాలతోని, అంటే ఒక రగ్గుతోని కానీ, ఒక బకెట్తోని కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న వాటర్తోని కానీ ఏ విధంగా ఆ ఫైర్ను కంట్రోల్ చేసి మాకు సమాచారం ఇచ్చేంత వరకు ఆ ప్రమాదం మినిమైజ్ అంటే ప్రారంభ స్థితిలో ఉండడానికి మహిళలు ఏ విధంగా వాళ్ళు స్టెప్ తీసుకోవచ్చు అనేది మేము చూపించడం జరిగింది. సో చూపించడమే కాకుండా వాళ్ళతోని కూడా ఒక 2-3 రకాల ఫైర్లను క్రియేట్ చేసి చేయించడం జరిగింది. దీనికి మహిళలు కూడా చాలా ఆసక్తిగా తిలకించడం జరిగింది. సో వాళ్ళు కూడా సందేహాలు కూడా అడగడం జరిగింది. మేము సాధ్యమైనంత వరకు వాళ్ళకు జాగ్రత్తలు తీసుకోవడం తెలియజేయడం జరిగింది. ఫ్రిడ్జ్, కూలర్ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే పెద్దగా అవుతే అపార్ట్మెంట్లో చాలా ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి వీటిని నివారించడానికి మీరు ఏ విధంగా సాధారణ జరిగే ఫైర్ల గురించి వివరించడం జరిగింది. సో ఈ ఫైర్లు జరిగేటప్పుడు మేము అంటే యజమాన్యానికి తెలియజేసింది ఏంటంటే, ఒకవేళ దురదృష్టవశాత్తు ఏమైనా ఫైర్ జరిగితే మీ దగ్గర ఉన్న అంటే ప్యానిక్ సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి అవి ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం రాకపోవచ్చు, రగ్గు కానీ అట్లాంటివి, కాబట్టి మేము కూడా ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోమని వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సహకరించడం జరిగింది. సో ఇట్లనే ప్రతి అపార్ట్మెంట్ వాళ్ళు, రెసిడెన్షియల్, మల్టీ స్టోర్ బిల్డింగ్ వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని ఫైర్ కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లో మెయిన్గా కిచెన్లో లేకపోతే ఎక్కువ స్టోరేజ్ ఉండొద్దు, మెట్లు అంటే స్టెప్స్ క్లియర్ ఉండాలి, ఒక ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ ఉండాలి, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఎట్లా ఉండాలనేది చెప్పడం జరిగింది. ఇదే ప్రికాషన్స్ ఇతరులు కూడా తీసుకుంటే బాగుంటుంది. మీ యొక్క ఆస్తి, మీ యొక్క ప్రాణం, మీ యొక్క విలువ విలువైంది కాబట్టి సో మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. దానికి దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే కూడా అది పెద్ద కాకుండా మా వంతుగా మేము అలర్ట్గా ఉంటాం. ఆ గోదావరిఖని ఫైర్ స్టేషన్ ఇదంతా బృందం. సో మా ఫోన్ నెంబర్ వచ్చేసి 08728244599. సో అలాగే 8712699206 station number. So తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఫైర్ సేఫ్టీ జాగ్రత్తలు పాటించండి, ఆ దేశాభివృద్ధికి దోహదపడండి అని మేము తెలియజేయడం జరిగింది. Thank you.